నమస్తే, welcome to Swapnika T V. మొన్న విజయసాయిరెడ్డి అక్రమ సంబంధం, నిన్న దువ్వాడ శ్రీనివాస్ రాసలీలలు, ఈరోజు అనంతబాబు బూత్ వీడియో కాల్స్. అసలు వైసీపీ పార్టీ అంటేనే క్రిమినల్స్, కామాంధులకు నిలయమా? ఎమ్మెల్సీ అనంతబాబు వీడియో కాల్లో ఎవరితో మాట్లాడాడు? ఆ మహిళ ప్రస్తుత ఎంపీనా, మాజీ ఎంపీనా? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో నిజమెంత? రెండేళ్ల కిందట డ్రైవర్ సుబ్రహ్మణ్యంని తన అక్రమాలు తెలియకూడదని చంపేశాడా? లేదా తన భార్యతో అక్రమ సంబంధం ఉందని డ్రైవర్ సుబ్రహ్మణ్యంని అనంతబాబు చంపేశాడా? ఇలాంటి మనిషి జగన్ శిష్యుడు ఎలా అయ్యాడు? ఆఖరికి కులాన్ని మార్చుకొని దొంగ సర్టిఫికెట్ల బాబాగా ఎలా అయ్యాడు? మనకు ఒరిజినల్ వీడియో పంపిస్తా అన్నారు, కానీ ఆ దరిద్రాన్ని నేను చూడలేను. కేవలం ఆ మహిళ ఎవరనేది స్క్రీన్ షాట్ తీసి పంపించండి అన్నాను. సో పంపించారు, అది కూడా ఇప్పుడు ఈ వీడియోలో నేను ప్లే చేస్తాను. సో ఇక లేట్ చేయకుండా అనంతబాబు గురించి, సో ఎందుకు జగన్ ఇతన్ని కాపాడుతున్నాడు అంటే జగన్ వీడియోలు కూడా ఏమన్నా ఉన్నాయా, త్వరలోనే జగన్ వీడియోలు కూడా రాబోతున్నాయా, ఇలాంటి అంతు చిక్కని రహస్యాలన్నింటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అనంత సత్య ఉదయ భాస్కర్ అలియాస్ అనంతబాబు తూర్పు గోదావరి జిల్లా రంపచోడవరం అటవీ ప్రాంతంలో అడ్డతీగల గ్రామంలో జన్మించాడు అనంతబాబు. వీళ్ళ తండ్రి పేరు అనంత చక్రరావు. ఇతను అడ్డతీగల పంచాయతీకి మాజీ అధ్యక్షుడిగా వాళ్ళ తండ్రి పనిచేశాడు. అతను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పీపుల్స్ వార్ నక్సల్స్ వాళ్ళు కాల్చి చంపేశారు. ఆ తర్వాత అనంతబాబు తల్లిని తీసుకుని కాకినాడకు వచ్చి స్థిరపడ్డారు. ఈ అనంతబాబుని రంపచోడవరంలో ఉన్న గ్రామ ప్రజలు, ఉమ్మడి తూర్పు జిల్లాలో ఉండే రాజకీయ నాయకులు, ప్రజలు ఈయనను వీరప్పన్గా అభివర్ణిస్తారు. సీనియర్ రాజకీయ నాయకుడైన జ్యోతుల నెహ్రూ అక్క కుమారుడే ఈ అనంతబాబు. ఇతను కాపు సామాజిక వర్గానికి చెందినవాడు. అనంతబాబు మొదట రంగురాళ్ల వ్యాపారం చేసేవాడు. ఈ రంగురాళ్ల తవ్వకం, అమ్మకం అన్ని అక్రమంగానే చేశాడు. ఆ తర్వాత మైనింగ్ వ్యాపారం చేశాడు. ఆ తర్వాత వీరప్పన్లాగా అటవీ సంపద కొల్లగొట్టడం మొదలుపెట్టాడు. ఈ అక్రమ సంపద కాపాడటానికి ఒక రాజకీయ పార్టీ కావాలి. అన్ని పార్టీ నాయకులు ఇతనికి పరిచయమే. చివరికి వామపక్ష పార్టీ నేతలు కూడా ఇతనికి ఫ్రెండ్స్ ఉన్నారు. వ్యాపారాలకు అడ్డు రాకుండా అటవీ శాఖ, మైనింగ్ అధికారులను కూడా కొనేసేవాడు అనంతబాబు. రంపచోడవరం గిరిజన ప్రాంతం, గిరిజన సామాజిక వర్గం. ఇక్కడ ఉండే కలప, టేకు, గంధపు చెక్క ఇలా ఒక్కటేంటి, అటవీ సంపదను అక్రమంగా తరలించడంలో నేర్పరి ఈ అనంతబాబు. ఈ అనంతబాబు కాపు సామాజిక వర్గం అయితే అడ్డతీగల మండలంలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని కాపు పక్కన పెట్టి కొండ కాపు అని పెట్టించి ఒక దొంగ క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు. కాపు అంటే అగ్రకులం, కొండ కాపు అంటే గిరిజన కులం. ఈ కులం అడ్డు పెట్టుకుని ఈ అడ్డతీగల నియోజకవర్గానికి ఎంపీటీసీ ఎంపీపీ అయ్యాడు. ఆ తర్వాత జెడ్పీటీసీగా పనిచేశాడు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ రెండు పదవులు నేను గిరిజనునని చెప్పి గెలిచాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా నామినేషన్ వేశాడు. ఈ అఫిడవిట్లో కూడా నేను గిరిజన కొండ కాపు వాడిని అని నామినేషన్ వేశాడు. దీంతో గిరిజన ప్రజలు అడ్డం తిరిగారు. అనంతబాబుకు నేర చరిత్ర ఉందని వెంటనే రాజీనామా చేయాలని రంపచోడవరం నియోజకవర్గంలో గిరిజనులు ధర్నా చేశారు. ఇతను అగ్రకులమైన కాపు సామాజిక వర్గమని, మా కులం కాదని ఆరోపించారు. రిటర్నింగ్ అధికారి గిరిజనులను అభ్యంతరాన్ని పరిశీలించి చివరకు అనంతబాబు కొండ కాపుకు చెందిన వ్యక్తి కాదని తేల్చేశారు. ఎమ్మెల్యే నామినేషన్ను తిరస్కరించారు. ఆ తర్వాత రంపచోడవరం నియోజకవర్గానికి వంతెల రాజేశ్వరి దేవి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. కానీ ఎమ్మెల్యే రాజేశ్వరి దేవి అయినా నియోజకవర్గ పెత్తనం మాత్రం అనంత బాబుదే ఉండేది. వైసీపీ అంటేనే క్రిమినల్స్ పార్టీ, కామాంధుల పార్టీ కనుక వీడిని నెత్తిన పెట్టుకుని రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ పార్టీ ఏకగ్రీవంగా అనంతబాబుని శాసన మండలి సభ్యునిగా ఎన్నుకున్నాడు జగన్. అయితే రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి నిరాకరిస్తూ నామినేషన్ తిరస్కరించడంతో ఇతనే వంతెల రాజేశ్వరీదేవిని టీడీపీ పార్టీకి వెళ్లమని, ఎమ్మెల్యేగా పోటీ చేయమని దగ్గరుండి గెలిపించి చంద్రబాబుకు తెలియకుండా ఇద్దరూ కలిసి అటవీ సంపద దోచేశారని రంపచోడవరం గిరిజన ప్రజలు ఇప్పటికీ ఆరోపిస్తున్నారు. రంపచోడవరంలో అడుగు పెట్టాలంటే అనంతబాబు అనుమతి లేకుండా ఏ పనులు చేయకూడదు, ఏ అభివృద్ధి చేయకూడదు. కొత్తపల్లి గీత అరకు పార్లమెంటు ఎంపీగా అప్పుడే గెలిచింది. ఈ వంతెల రాజేశ్వరీదేవి, ఈ కొత్తపల్లి గీత ఇద్దరు ఈ అనంతబాబుకి గర్ల్ ఫ్రెండ్స్. గర్ల్ ఫ్రెండ్స్ అనడం కన్నా ఉంపెడు గత్తలంటే కరెక్ట్గా సరిపోతుందేమో. ఈ కొత్తపల్లి గీత పదవి అడ్డం పెట్టుకుని విచ్చలవిడిగా అరకు సంపద దోచేశాడు ఈ అనంతబాబు. ఇది తెలిసి కొత్తపల్లి గీతకి అనంతబాబుకి మధ్య కొంచెం దూరం వచ్చింది. అంతేకాకుండా ఇతనిపై రెండు వేల పదిహేనులో హైదరాబాద్లో కేసు కూడా నమోదు చేసింది. ఆ తర్వాత ఈ అనంతబాబుని అరెస్టు చేసి విశాఖ సెంట్రల్ జైలుకి తరలించారు. ఆ తర్వాత నాకు హెచ్ఐవి ఉంది, ఎయిడ్స్ ఉంది, చికిత్స చేపించుకోవాలని హెచ్ఐవి పాజిటివ్గా దొంగ సర్టిఫికెట్ కూడా కోర్టుకు సమర్పించాడు. అలా నలభై ఐదు రోజుల తర్వాత బెయిల్ మీద బయటకొచ్చాడు అనంతబాబు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ధనలక్ష్మి అనే ఒక టీచర్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు. అది తెలిసిన ధనలక్ష్మి భర్త నవీన్, ఈ నవీన్ ఒక అడ్వకేట్గా చేస్తున్నాడు. ఇతనికి భార్య ఎన్నికల్లో పోటీ చేయడం ఇష్టం లేదు. అలా ధనలక్ష్మి అనే టీచర్ని తన భర్త నవీన్ని విడదీసి ఈ అనంతబాబు ధనలక్ష్మి చట్టాపట్టాలేసుకుని అరకు రంపచోడవరంలో తిరిగారని ఆ గిరిజన ప్రజలు అంటారు. ఈ అనంతబాబు మీద రంపచోడవరంలో రౌడీ షీట్ కూడా బుక్ అయింది. ఎంతో మంది మీద రౌడీజం చేయడం, అడ్డు వస్తే అధికారులను కూడా చంపి అరకు లోయలో వేయడం ఇతని పని. మరి ఇంతటి పనిమంతుడు వైసీపీలోకి లేకపోతే ఎట్లా? అందుకనే ఈ అనంతబాబుని జగన్ తూర్పుగోదావరి జిల్లా బ్యాంకు కోఆపరేటివ్ చైర్మన్ గా నియమించాడు. అలా ఎనిమిది నెలల వ్యవధిలోనే ఆ బ్యాంకు కోఆపరేటర్ గా ఉన్నప్పుడే నాలుగు వందల యాభై కోట్లు తప్పుదోవ పట్టించాడని ఆరోపణలు కూడా ఉన్నాయి.
సో నెలల వ్యవధిలోనే నాలుగు వందల యాభై కోట్లు దోచేశాడు అని ఇప్పటికీ అతని పైన ఆరోపణలున్నాయి. వంద రూపాయలు కూడా లేని ఈ అనంతబాబు ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్సీ కూడా కాకుండానే వేల కోట్లు సంపాదించాడంటే ఏ రేంజ్లో అవినీతి అక్రమాలు చేశాడో అర్థం చేసుకోవచ్చు. ఈ సమయంలోనే సుబ్రహ్మణ్యం అనే ఒక వ్యక్తి ఐదు సంవత్సరాలుగా ఈ అనంతబాబు దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇతను ఒక దళితుడు. ఈ సుబ్రహ్మణ్యం అనే డ్రైవర్కి అనంతబాబు చేసే ప్రతి దోపిడీ, ప్రతి అక్రమం, ప్రతి లంగ పని కూడా తెలుసు. అటవీ సంపద, రంగురాళ్ల సరఫరా, మైనింగ్ అక్రమ వ్యాపారాలు, ఏ మహిళతో అక్రమ సంబంధం ఉంది, ఇలా ప్రతి ఒక్కటి ఈ సుబ్రహ్మణ్యంకి బాగా తెలుసు. అలా సుబ్రహ్మణ్యం అనంతబాబు మధ్య డబ్బులకు సంబంధించిన గొడవలొచ్చాయి. అనంతబాబు సుబ్రహ్మణ్యంని కొట్టాడు. అది కాస్త పెద్ద వివాదమైంది. దీంతో అనంతబాబు సుబ్రహ్మణ్యం తలపై ఇనుప రాడ్తో కొట్టడం, సుబ్రహ్మణ్యం చనిపోవడం జరిగింది. సుబ్రహ్మణ్యం చనిపోయాడని నిర్ధారించుకున్న అనంతబాబు రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాలి అనుకున్నాడు. సినిమా తరహాలో కారులో కూర్చోబెట్టి కారుని లోయలోకి తోసేశాడు. ఆ తర్వాత అంటే మే ఇరవై రెండు వేల ఇరవైలో శుక్రవారం తెల్లవారుజామున రెండు గంటలకు మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించి ఒక బూటకపు కథగా చెప్పుకొచ్చాడు. కుటుంబ సభ్యులకు అనుమానం రావడంతో పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఇప్పటికీ కేసు నడుస్తూనే ఉంది. అలా డ్రైవర్ సుబ్రహ్మణ్యంకి అనంతబాబు రహస్యాలు అన్నీ తెలుసని, పక్కా ప్లాన్ ప్రకారం చంపాడని తెలిసినా ఏం చేయట్లేదని డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు బాధపడుతూనే ఉన్నారు. అయితే సుబ్రహ్మణ్యంని హత్య చేయడానికి ఇంకొక కారణం కూడా ఉందంటున్నారు సన్నిహితులు. సో అనంతబాబు భార్యతో అక్రమ సంబంధమే అని సన్నిహితులు అంటున్నారు. మే పంతొమ్మిదిన అనంతబాబు పుట్టినరోజు, అది కూడా దొంగ సర్టిఫికెట్ ఫేకే అనుకోండి. సో ఆ రోజు రాత్రి తొమ్మిది గంటలకు పార్టీ అని చెప్పి విశాఖ బీచ్కు తీసుకొని వెళ్ళి అక్కడ కొట్టి చంపి ప్రమాదకరంగా చిత్రీకరించి ఆ రోజు రాత్రి అనంతబాబుతో కలిసి హత్యలో పాల్గొన్న స్నేహితుడు కుమార్ అనే వ్యక్తి మీడియా ముఖంగా తెలిపాడు. సో మరి ఇందులో నిజమెంతుందో, సుబ్రహ్మణ్యంని రహస్యాలు బయట పెడతాడని చంపాడా, లేదా భార్యకు డ్రైవర్కి ఉన్న అక్రమ సంబంధం బయట పడుతుందని చంపాడా అనేది ఇప్పటికీ రహస్యంగానే ఉంది. సో ఇన్ని చేస్తున్న జగన్ మాత్రం నా శిష్యుడు నా శిష్యుడు అని నెత్తిన పెట్టుకోవడానికి కారణం వీడి నేర చరిత్రనే చెప్పాలి. సో జగన్కి సంబంధించిన కొన్ని వీడియోలు కూడా ఇతని దగ్గర ఉన్నాయి. సో అందుకనే తన గుప్పెట్లో పెట్టుకుని ఆడిస్తున్నాడు జగన్ అని ఇప్పుడు జగన్కి సంబంధించిన వైసీపీ పార్టీ నాయకులు కూడా కొంతమంది గుసగుసలాడుతున్నారు. సో ఇతన్ని ఒకవేళ అరెస్ట్ చేస్తే జగన్ వీడియోలు కూడా బయటకు వచ్చే ప్రమాదం ఉంది. తనని ఎలాగైనా అరెస్టు చేయకుండా చూడాలి అని గతంలోనే అంటే సుబ్రహ్మణ్యం హత్య కేసప్పుడే తనకి బెయిల్ రావడానికి నానా తంటాలు పడ్డాడు జగన్ అని సన్నిహితులు కూడా అంటున్నారు. ఒకవేళ ఈ అనంతబాబు అరెస్ట్ అయితే అందులో జగన్ వీడియోలు కూడా బయటకు వస్తే జగన్ అయితే అడ్డంగా బుక్ అయిపోతాడు. అందుకనే అనంతబాబుని అరెస్ట్ అవ్వకుండా, ఒకవేళ అరెస్ట్ అయినా వెంటనే బెయిల్ మీద బయటకు వచ్చేలాగా జగన్ ప్రయత్నాలు ఇప్పుడు కాదు, సుబ్రహ్మణ్యం హత్య కేసు నుంచే చేస్తున్నాడు అని ఇప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులే బహిరంగంగా కాకపోయినా అంతర్గతంగా మాట్లాడుకుంటున్న పరిస్థితి. సో నిజంగానే అసలు వైసీపీ పార్టీలోకి వెళ్ళాలి అంటే హత్య చేయడం, రేప్ చేయడం లేదా అక్రమ సంబంధాలు ఇలాంటి క్వాలిఫికేషన్ ఉండాలా అనే డౌట్ అయితే వస్తుంది ఈ గంటలన్నీ చూస్తూ ఉంటే. సో మొన్నటి వరకు అరవై ఏళ్ల విజయసాయిరెడ్డి శాంతి అక్రమ సంబంధం అని, సో నిన్నేమో అరవై ఏళ్ల దువ్వాడ శ్రీనివాస్, నలభై ఏళ్ల పతివ్రత శిరోమణి మాధురి, సో ఈరోజు దొంగ బాబా అనంతబాబు, వీళ్ళ వీడియో కాల్స్, ముద్దులు, ప్యాంటు తీయడం చిచ్చి అసలు సిగ్గు లేకుండా మళ్ళీ వీళ్ళని వీళ్ళు వెనకేసుకొస్తూ జగన్ వైసీపీ నాయకులు మీడియా ముందుకు మాట్లాడటం, ఆ వీడియోలో చూసిన ఎవరైనా కూడా మార్ఫింగ్ అంటే నమ్మేలాగుందా? అంత క్లియర్గా అనంతబాబు వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటే ఆ వీడియోలో ఉన్నది అనంతబాబు, మాట్లాడుతున్నది మహిళ ధనలక్ష్మి టీచర్. ఈ టీచర్ కోసమే వంతెన రాజేశ్వర్ని, కొత్తపల్లి గీతను కూడా ఇతను వదులుకున్నాడు. సో ఈ ధనలక్ష్మి భర్తకు విడాకులు ఇచ్చి అనంతబాబుతో ఉంటుంది. వీళ్ళిద్దరూ అరకు అందాల్లో విహరిస్తూ రోజు వీడియో కాల్స్, డైరెక్ట్ కాల్స్ చేసుకుంటూ కామ క్రీడల్లో మునిగిపోతూ ఉన్నారు. సో ఈ ధనలక్ష్మిని టీచర్ జాబ్ మానేపించి ఎమ్మెల్యేని చేశాడు. ఆ తర్వాత ఈమెను అడ్డం పెట్టుకుని కోట్లు సంపాదించాడు. ఎంపీని కూడా ఈమెను చేశాడు. సో ప్రభుత్వం మారడంతో ప్రస్తుతం ఇద్దరు రాజకీయ సన్యాసం తీసుకొని కామ క్రీడల్లో నిమగ్నమైపోయారన్నమాట. సో ఇది కాస్త బయటకొచ్చి అనంతబాబు అడ్డంగా బుక్ అయిపోయాడు. సో ఇంత అడ్డంగా బుక్ అయినా బయటకొచ్చి మాట్లాడే శక్తి ఎవరికైనా ఉంది అంటే అది వైసీపీ నాయకులకు మాత్రమే అనుకోవాలి. సో ఈ వైసీపీ నాయకులకు దండేసి దండం పెట్టాలి. ఇతను కూడా బయటకొచ్చి తాను ఎలాంటి తప్పు చేయలేదని, మార్ఫింగ్ చేశారని ఒక అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా వీడియో కాల్ మాట్లాడుతూ అక్కడున్న పిల్లలకు ముద్దు పెడితే దాన్ని ఎడిట్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారని, డబ్బులు అడుగుతున్నారని అడ్డతీగల పోలీస్ స్టేషన్లో జూన్ ఒకటవ తేదీన ఫిర్యాదు కూడా చేశానని చెప్పాడు. సో కులాన్నే దొంగ సర్టిఫికేట్తో జైల్లో నుంచి బయటకు రావడానికి ఎయిడ్స్ అని దొంగ సర్టిఫికేట్, ఇలా ఇన్ని దొంగ సర్టిఫికేట్లు సృష్టించిన అనంతబాబుకి ఈ ఫిర్యాదు ఒక లెక్క చెప్పండి. సో ఇలా వైసీపీ నాయకుల కామ క్రీడల్లో ముందు ముందు ఇంకా ఎన్ని చూడాలో. సో త్వరలో జగన్ శృంగార వీడియో చూసినా ఆశ్చర్యపోని అవసరం లేదు అనేది అయితే క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే వైసీపీలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక్కరంటే ఒక్కరు మంచి వాళ్ళు ఉన్నారు, లేదంటే ఏదో మంచి అట్లీస్ట్ అభివృద్ధి చేయకపోయినా వాళ్ళంతకు వాళ్ళు వ్యక్తిగతంగా కొంచెమైనా మంచి వాళ్ళు ఉన్నారు అనేవి ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీకు ఎవరైనా అలాంటి వాళ్ళు తెలిస్తే వీడియో కింద కామెంట్ చేయండి. నేను నాలాంటి వాళ్ళు చాలామంది తెలుసుకుంటారు. బట్ వైసీపీలో నాకు తెలిసినంత వరకు అంతా క్రిమినల్స్, కేసులు బుక్ అయిన వాళ్ళు, లేదా రేప్ అండ్ మర్డర్స్ చేసిన వాళ్ళు, అవినీతి అక్రమాలు చేసిన వాళ్ళు, నోటికి ఏదో వస్తే అది మాట్లాడే వాళ్ళు, ఇలాంటి వాళ్ళే తప్ప కొంచెంలో కొంచెం వన్ పర్సెంట్ అన్న నీతి నిజాయితీగా ఉన్న వాళ్ళని అభివృద్ధి ఏదో చేస్తారులే అని నమ్మేలాంటి పరిస్థితి ఉన్న వైసీపీ నాయకులు అయితే నేను ఎవరిని చూడలేదు ఇంతవరకు. ఫ్యూచర్లో కూడా చూస్తాననే నమ్మకం కూడా నాకు లేదు.
మరి ముందు ముందు ఇంకా వైసీపీ వాళ్ళ కామ క్రీడలు ఎలా ఉంటాయో, ఎన్ని వీడియోలు బయటకు వస్తాయో చూడాలి. సో ఒకవేళ ఈ అనంత బాబుని అరెస్ట్ చేస్తే మాత్రం తప్పకుండా జగన్ అయితే బుక్ అయిపోతాడు. జగన్ శృంగార వీడియోలు కూడా బయటకు వస్తాయనేది టాక్ నడుస్తుంది. మరి అలా నడిచింది అంటే ఇంకా వైసీపీ పతనం కాదు, ఇంకా జీవితాంతం భూమి లోపలే ఉండిపోవాలి, పైకొచ్చే ఇది లేదు. జగన్ ఇంకా జైల్లోనే, ఆల్రెడీ జైలుకి ఎప్పుడు వెళ్తానా అని భయపడుతూ ఉన్నాడు. ఇలాంటి వీడియోలన్నీ కూడా బయటకు వస్తే నిజంగానే ఒక మచ్చ అయితే భారీగా మచ్చ అయితే పడుతుంది. సో నాకు తెలిసి మొన్న జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఎంతోమంది ఆంధ్రాలో అమ్మాయిలు మాయమైపోయారు అన్నారు. నాకు తెలిసి వీళ్ళ కామ క్రీడలన్నీ తీర్చుకోవడానికి ఆ అమ్మాయిలను కిడ్నాప్ చేసి ఏమైనా చేశారా, అది దేవుడికే తెలియాలి. అది రీ ఇంకొంచెం ముందు ముందు పాపం ఎప్పుడైనా పడుతుంది, ముందు ముందు అది కూడా ఖచ్చితంగా తెలుస్తుంది. అసలు ఇలాంటి వైసీపీ పార్టీ ఇంకొక ఐదేళ్ళు ఉండింటే ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండేది పరిస్థితి అనేది నిజంగానే భయమేస్తుంది. మరి ఈ వీడియో చూసిన తర్వాత నిజంగానే అనంతబాబు అనుకుంటున్నారా లేదా మార్ఫింగ్ అనుకుంటున్నారా? ఎందుకంటే నేను వీడియోలో కూడా క్లియర్గా అతని స్క్రీన్ షాట్ ఏ మహిళతో మాట్లాడాడని నేను పెట్టాను. ఆమె పేరు ధనలక్ష్మి. ఆమె ముందు ఎమ్మెల్యేగా పనిచేసింది, ఎంపీగా పనిచేసింది. ఆమె ఇతని గర్ల్ ఫ్రెండే. సో ఇప్పటికీ వీళ్ళది కొనసాగుతూనే ఉంది. ఆమెనే ఈ వీడియోలో ఉంది. సో అది మార్ఫింగ్ వీడియో కాదు, అనంతబాబు వీడియోనే పక్కా. సో ఇంత క్లియర్గా నేను చెప్పిన తర్వాత మీకు ఫోటోలు వీడియోలు కూడా చూపించిన తర్వాత ఆ వీడియో అయితే చూపించలేనులేండి, ఆ దరిద్రాన్ని నేనే చూడలేదు, మీరు అస్సలు చూడకూడదు అనుకుంటున్నా. నా ఛానల్లో అలాంటి దరిద్రాన్ని అస్సలు పెట్టను. సో అందుకని కేవలం ఈ స్క్రీన్ షాట్ వరకే పెట్టాను. సో మరి అనంతబాబు అనుకుంటున్నారా లేదా మార్ఫింగ్ అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే వీడియోలతో సహా బయటకు వస్తుంటే జగన్ పార్టీ నుంచి ఇంకా ఎందుకు ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేయట్లేదు? సో మొన్న దువ్వాడ కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, ఇప్పుడు అనంతబాబు కావచ్చు, వీళ్ళందరినీ జగన్ ఎందుకు ఇంకా పార్టీలోనే పెట్టి పోషిస్తున్నాడు, ఇంకా వాళ్ళని సపోర్ట్ చేస్తూ బయటకు వచ్చి వాళ్ళు తప్పు చేయలేదు అని అంటున్నాడు? అసలు ఎందుకు వీళ్ళని సస్పెండ్ చేయట్లేదు అనేది కూడా వీడియో కింద కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.